హరీష్ రావుకు సంబంధించిన స్టేట్మెంట్ ఇలా మనం చూడాలి. తెలంగాణపై జలఖడ్గం ఒక్కసారి చూడుర్రి. మన హక్కులు కృష్ణార్పణం. పాలమూరు, డిండి, ఎస్ఎల్బిసి లాంటి ఆన్గోయింగ్ ప్రాజెక్టులకు కేఆర్ఎంబిసి, సిడబ్ల్యూసి, అపెక్స్ కమిటీ అనుమతులు లేదని కుండీలు పెట్టి ఆపే ప్రయత్నం చేస్తే పురోగతి దెబ్బతిని రేపు మన మెడకు మనమే ఉరితాడు వేసుకున్నట్లయితుంది. పర్యవసనాలపై రాష్ట్ర ప్రభుత్వం దృష్టి పెట్టదా? ప్రాజెక్టులు పోతున్నాయని పత్రికలన్నీ ప్రతాక శీర్షికలలో రాస్తున్నాయి. కరెంటు పోతుందని వార్తలు వస్తుంటే కూడా ఈ ప్రభుత్వానికి చీమ కుట్టినట్లయినా కూడా అనిపిస్తలేదు. తెలంగాణ ఏర్పాటు సమయంలో లోయర్ సీలేరు ప్రాజెక్టు ఆంధ్రాకు అప్పగించి బీజేపీ, కాంగ్రెస్ తెలంగాణకు ద్రోహం చేశాయి. 250 రోజుల విద్యుత్ ఉత్పత్తి చేసుకునే అవకాశాన్ని తెలంగాణకు రాకుండా రెండు జాతీయ పార్టీలు తీవ్ర అన్యాయం చేస్తాయి. ఇప్పుడు మళ్ళీ అన్యాయం చేస్తున్నాయి. చౌకగా లభించే హైడల్ పవర్ను చేతులారా కేంద్రం చేతిలో పెడుతున్నాయి. అర్థమైందా? కేసీఆర్ ఎందుకు నేను గతంలో కూడా ఎందుకు చెప్పాను, బాపు నువ్వే రావాలి అనే ఒక అంశాన్ని ఏదైతే ఉన్నదో దాన్ని ట్రోల్ చేసేది కూడా ఇగో గిలాంటి వార్తలను చూసినప్పుడు కేసీఆర్ అనే వ్యక్తి ఉంటే బాగుండు అనిపిస్తుంది. ఇలాంటి వార్తలు చదివినప్పుడల్లా కేసీఆర్ అనే వ్యక్తి ఉంటే బాగుండు ఈ తెలంగాణకు, ఆయన ఉంటే శ్రీరామ రక్ష అనేది అనిపిస్తుంది. వాస్తవం ఇది. కేఆర్ఎంబి పరిధిలోని మన కృష్ణా ప్రాజెక్టులు బేషరతుగా అంగీకరించిన రేవంత్ ప్రభుత్వం. ఒకసారి మీరే చూడుర్రి. జాతీయ ప్రాజెక్టులు తెస్తామని ఢిల్లీకి పోయి ఉన్న ప్రాజెక్టులు ఊడగొడుతున్న కాంగ్రెస్ రేపు మనం పవర్ అడుక్కునే పరిస్థితి వస్తుంది. గ్రీడ్ కుప్పగూలుతుంది. దీనికి బాధ్యులెవరు? నాడు సీలేరు ప్రాజెక్టు పోగొచ్చింది కాంగ్రెస్ బీజేపీలే. నేడు కృష్ణా ప్రాజెక్టులు గుంజుకుంటామన్నది వారే. అప్పుడు బీజేపీ బిల్లులు పెట్టింది, కాంగ్రెస్ మద్దతు ఇచ్చింది. ఇప్పుడు బీజేపీ ఒత్తిడి తెచ్చింది, కాంగ్రెస్ ఒప్పుకున్నది. కాంగ్రెస్ బీజేపీ ఒక జట్టు, కేంద్రం చేతిలో మన జుట్టు. రేవంత్ సర్కార్ చర్య రాష్ట్రానికి ఆత్మహత్య ఏంది సహదృశ్యం. నీటి వాటాకు గండం, కొత్త ప్రాజెక్టులు శరాఘాతం. తెలంగాణ కోసం కెట్లాడేది బీఆర్ఎస్ పార్టీ మాత్రమే. ఇకనైనా మేల్కొండి, ప్రజల హక్కులు కాపాడండి రాష్ట్ర ప్రభుత్వానికి మాజీ మంత్రి హరీష్ రావు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. పాలమూరుకు అర్జెంటుగా నీరు, సాగునీరు కావాలంటే క్షణాలలో శ్రీశైలం నుంచి ఎత్తిపోసుకునే వాళ్ళం. నల్గొండకు తాగునీరు కావాలంటే సాగర్ ఎడమ కాలువ గేట్లెత్తేవాళ్ళం. అంతెందుకు అర్ధరాత్రి అవసరమైతే శ్రీశైలం ఎడమ గట్టు విద్యుత్ కేంద్రాలలో అవసరానికి అనుగుణంగా కరెంటు ఉత్పత్తి చేసుకునే వాళ్ళం. ఇదంతా గతం. ఇప్పుడు ఇదంతా కథం. పాలమూరులో ఎకరం తడవాలన్నా, నల్గొండకు గుక్కెడు నీళ్లు కావాలన్నా, కరెంటు ఉత్పత్తి చేసుకోవాలన్నా కృష్ణా బోర్డు అంగీకరించాల్సిందే, కేంద్రం కనికరించాల్సిందే. తెలంగాణ ప్రయోజనాలను రక్షించే విషయంలో, ప్రాజెక్టులను కాపాడే విషయంలో కేసీఆర్ ప్రభుత్వం 10 ఏళ్లుగా చైనా గోడలా దృఢంగా నిలబడింది. ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి రాగానే శ్రీశైలం సాగర్ను చేజారిని రేవంత్ సర్కార్ తన వ్యూహరహిత్యంతోనే ప్రాజెక్టులపై పెత్తనాన్ని కేంద్రానికి ధారాదత్తం చేసిన దౌర్భాగ్యమైన పరిస్థితి అంటున్నారు తెలంగాణ ప్రజలు. ఈ నెల 15న జరిగిన మీటింగ్కు సంబంధించి నాగార్జున సాగర్ పై నియమ నిబంధనలతో జలశక్తి శాఖ విడుదల చేసిన మినిట్స్ అంటూ కూడా చూడొచ్చు. కేంద్రానికి దారాదత్తం, కృష్ణా రివర్స్ మేనేజ్మెంట్ బోర్డు చేతికి శ్రీశైలం, నాగార్జున సాగర్ 15 అవుట్లెట్లతో ప్రాజెక్టు పనం కేంద్రానికి సమర్పయామి. అప్పగింతకు తెలంగాణ సమ్మతి, జలశక్తి శాఖ మినిట్స్లో వెల్లడి. రాష్ట్ర హక్కులకు విఘాతం, ఈఎన్సీ పోవాలన్న అనుమతి తప్పనిసరి. 9.5 ఏళ్లుగా కంటికి రెప్పలా కాపాడుకున్న కేసీఆర్ సర్కార్. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన 40 రోజులలోనే చేజారిన ప్రాజెక్టులు. ఇక చెప్పండి అయ్యా తెలంగాణ ప్రజలారా, ఇప్పుడు ఆలోచించండి. ప్రాజెక్టులు పోయినాయి. నాగార్జున సాగరు, శ్రీశైలం సాగరు, గోవిందా. ఈ రేవంత్ రెడ్డి సల్లగుండా ఆయన అధికారంలోకి వచ్చినప్పటి నుంచి 9 ఏళ్లకు చైనా కూడా వాళ్ళెక్క నిలిచిన కల్వకుంట్ల చంద్రశేఖరరావు కాపాడుకుంటూ వచ్చిన ప్రాజెక్టులు సమర్పయామి అయిపోయినాయి. ఒకప్పుడు అర్ధరాత్రి అపరాత్రి నీళ్లు కావాలన్నా, పంటలకు నీళ్లు కావాలన్నా ఎప్పుడైనా 24 గంటలలో మన ఇష్టం వచ్చినట్టుగా మనము ఏంది ఆ గేట్లు ఎత్తేవాళ్ళం. మనం బుక్కెడు నీళ్లు కావాలన్నా, కరెంటు ఉత్పత్తి కావాలన్నా చేసేవాళ్ళం. ఈరోజు ఏం జరుగుతున్నది? పాలమూరులో ఎకరం దడవాలన్నా, నల్గొండకు గుక్కెడు నీళ్లు రావాలన్నా, కరెంటు ఉత్పత్తి చేసుకోవాలన్నా అన్ని కేంద్రం కనికరించాల్సిన పరిస్థితి. మన పైసలు మనం తీసుకుపోయి, మన ఆస్తులు మనం తీసుకుపోయి కేంద్రం చేతిలో పెట్టి నాకు కొంచెం ఇయ్యవా, నాకు కొంచెం ఇయ్యవా, బాంచన్ దండం పెడతా, కనికరిస్తే ఇస్తాడు, లేకపోతే లేదు. ఈరోజు పరిస్థితి అది. మన ముల్లే మన సంపద అంతా తీసుకుపోయి కేంద్రం ఎవడవాడు మన చేతిలో ఎందుకు పెడతావా రేవంత్ రెడ్డి? మన రాష్ట్ర హక్కులను ఎందుకు కోల్పోతున్నావు? నువ్వు వచ్చిన 40 రోజులలో ఏంది దౌర్భాగ్య పరిస్థితి? రాష్ట్రం ఎట్లా ఒప్పుకుంటుందా నాకు అర్థం కాదు. ఇక చూడు, 15 అవుట్లెట్లతో ప్రాజెక్టులు పనం కేంద్రానికి సమర్పణం, అప్పగింతకు తెలంగాణ సమ్మతి అట. ఎట్లా సమ్మతిస్తాం? ఏమన్నా నీ అయ్యా తాత ఆస్తులు ముత్తాత ఆస్తులు అనుకుంటున్నావా? లేకపోతే నీ పార్టీ వాళ్ళకి సంబంధించి నీ కాంగ్రెస్ పార్టీ జాగిర్ అనుకుంటున్నావా తెలంగాణ ప్రాజెక్టులు? కేంద్రానికి నువ్వు ఎట్లిస్తావా రేవంత్ రెడ్డి? తెలంగాణ సమాజం అడుగుతున్నది నేను ఇప్పుడు. ఇదే కేసీఆర్ అనే వ్యక్తి, కేసీఆర్ అనే ఉద్యమ నాయకుడు, కేసీఆర్ అనే ముఖ్యమంత్రి ఈ రోజు ఉంటే చైనా వాళ్ళ లెక్క కాపాడుకుంటూ వచ్చిన దాన్ని ఈరోజు కేంద్రం చేతిలో పెట్టి సమర్పయామి అంటే ఏంది పరిస్థితి? రేపు పొద్దుగాల నల్గొండకు బుక్కె నీళ్లు కావాలంటే కేంద్రం అనుమతి ఏ అర్ధరాత్రి తీసుకుంటావు? పాలమూరుకు సుక్క నీళ్లు కావాలి, పంట దడవాలి, ఆడ భూమి ఆ భూతల్లికి నీళ్లు కావాలంటే ఏ అనుమతి తీసుకుంటావు? విద్యుత్ ఉత్పత్తి కావాలంటే ఎప్పుడు తీసుకుంటావు? గింత అన్యాయమా, గింత అన్యాయమా? ఏంది పరిస్థితి? తెలంగాణలో ప్రాజెక్టులన్నీ పోతున్నాయి తెలంగాణ ప్రజలారా చూడుర్రి. మనకు 90 mm సినిమా 70 mm రాడ్ దించి అయిపోయింది, ఇంకెక్కడిదిగా? తెలంగాణ ఎట్లా సమ్మతిస్తుంది? మన ప్రాజెక్టులు కేంద్రం చేతిలో ఎట్లా పెడుతుంది? ఏ లెక్కన పెడుతుంది? ఏ ప్రయోజనాల కోసం పెడుతుంది? ఎవరిని రక్షించడం కోసం, ఏ ప్రాజెక్టులను ఎవరి స్వప్రయోజనాల కోసం ఈరోజు జరిగింది? తెలంగాణ ప్రజలారా మీరన్నా ఆలోచించండి దయచేసి. ఈ ప్రాజెక్టుల పరిస్థితి ఏంది? మన ప్రాజెక్టులన్నీ చేజారి వెళ్ళిపోతున్నాయి కదా.
కేసీఆర్ అనే వ్యక్తి ఉంటే ఈరోజు చైనా వాళ్ళ రక్షణ కూడా ఎట్లున్నదో ఈరోజు తెలంగాణ కూడా ఆయన అట్లనే ఉండు కదా. ఇంత దారుణమైన పరిస్థితి, ఇంత ఘోరమైన పరిస్థితి. ప్రాజెక్టులు పోతున్నాయి. నల్గొండ జిల్లా మళ్ళీ ఎడారి కావాల్సిందే, బుక్కెడు నీళ్ల కోసం మళ్ళీ గొంతులో తడవడం కోసం వాళ్ళు కన్నీళ్లు పెట్టుకోవాల్సిందే. పాలమూరు పంటల కోసం అడగాల్సిందే. చీకట్లో అలుముకోవడానికి విద్యుత్తు మళ్ళొకసారి శ్రీకారం చుట్టాల్సిందే. ఇక ఆలోచించుర్రి మీరే తెలంగాణ ప్రజలారా, ఇక మీరే ఆలోచన. మార్పు మార్పు అని చెప్పి మన సంపద అంతా తీసుకుపోయి కేంద్రం చేతిలో పెట్టొచ్చి మనం బిచ్చం ఆడుకోవాలి. తర్వాత వాడు కనకరిస్తేనేమో ఓకే, లేకపోతే బిచ్చం ఆడుకోవాల్సింది. ఇంత దౌర్భాగ్యమైన పరిస్థితి, ఇంత ఘోరమైన పరిస్థితి ఇంకెక్కడిదిగా?